ముందులో రాని ఏముంది?
అడిక్ట్ అయినటువంటి వాళ్ళకు వాళ్ళకు రెగ్యులర్గా మనం క్లాసులు ఇస్తూ వాళ్ళకు ఎంపవర్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఈ అడిక్షన్ నుంచి దూరం పోవాలి అంటే అంత ఈజీ కాదు కాబట్టి రెగ్యులర్గా వాళ్ళతో కౌన్సిలర్స్ చేత రెగ్యులర్ క్లాసులు ఇప్పిస్తూ ఉంటాము. అలాగే డాక్టర్ గారి పర్యవేక్షణలో డాక్టర్ సలీం అలీ గారు, ఆయన ఎంబీబీఎస్, ఆ డాక్టర్ గారి పర్యవేక్షణ, అలాగే సైకాట్రిస్ట్ పర్యవేక్షణలో ఇవన్నీ క్లాసెస్ వగేరా చేస్తూ ఉంటాము. బేసికల్ ఇందులో డాక్టరు ఇలా కూర్చుంటారు, అలాగే ఒక నర్సు అటెండెంట్గా ఉంటుంది, అలాగే ఇద్దరు కౌన్సిలర్, ఒక మేల్ కౌన్సిలర్, ఒక ఫీమేల్ కౌన్సిలర్ వాళ్ళకు రెగ్యులర్గా కౌన్సిలింగ్ ఇస్తూ థెరపటిక్ ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ పోతూ ఉంటాము. కౌన్సిలింగ్ ప్రాక్టీసెస్ ఎక్కువగా, ఎందుకంటే ఈ డీ అడిక్షన్లో ఎక్కువగా మేజర్ కాంట్రిబ్యూషన్ కౌన్సిలింగే ఉంటుంది కాబట్టి దీన్ని బట్టి సైకియాట్రిక్ డాక్టర్ గారి సలహా మేరకు వాళ్ళ యొక్క supervision under nurses, regular nurses ఉంటారు, ట్వంటీ ఫోర్ అవర్స్ నర్సెస్ ఉంటారు, అలాగే డాక్టర్స్ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు వీళ్ళని మానిటరింగ్ చేస్తూ ఉంటారు.
ఓకే
వాళ్ళ యొక్క రెస్ట్ రూమ్స్, అలాగే రెస్ట్ రూమ్స్ కూడా అటాచ్ ఉంటాయి. వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ పెట్టుకోవడానికి మనం అన్ని రెడీ చేసాము. వీళ్ళకి complete everything all is under C C control, C C camera కంట్రోల్లో ఉంటుంది కాబట్టి మనకేమి ఇక్కడ ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటాము. ప్రతి యాక్టివిటీస్ని మనం అబ్జర్వ్ చేయడానికి సీసీ కెమెరాస్, తర్వాత నర్సెస్ వీళ్ళకు మేల్ నర్సు, ఫీమేల్ నర్సు ఇద్దరు ఉంటారు, వీళ్ళకు సర్వీస్ అందిస్తూ ఉంటారు.
ఓకే.
ఈ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, తొందరపడకండి, తొందరపడకండి. మేడం.
The classroom will continuously counseling.
అందరికీ నమస్కారం అండి. కడప టౌన్లో with regard to drug abuse, drug misuse చాలా ఎక్కువగా ఉంది. Nowadays, what I observed from the Kadapa city, that lot of students, young generation, lot of lot of transgenders also affected by the drug abuse. ఈ డ్రగ్ అబ్యూస్ అనేది రకరకాలుగా జరుగుతుంది. It's depends upon the nature of the drug they are using. చాలామంది గాంజాకి, చాలామంది మత్తు పదార్థాలకి, సిగరెట్స్కి, అన్నిటినీ వీళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ ఒక ఫన్గా స్టార్ట్ చేస్తున్నారు పిల్లలు, ఇంట్లో వాళ్ళు చెప్పిండే విషయాల్ని దృష్టిలో పెట్టుకోకుండా. ఆ తర్వాత తర్వాత దానికి అడిక్ట్ అవుతున్నారు. ఈ అడిక్ట్ అవ్వడాన్ని నుంచి వీళ్ళందరినీ బయటికి తే- తెచ్చేందుకు ఒక గొప్ప అవకాశంగా ఇక్కడ మార్పు, the change అనే సొసైటీ ఇక్కడ డాక్టర్స్ ఆధ్వర్యంలో వీళ్ళు ఓపెన్ చేశారు. ఆ, the- ఈ సొసైటీ మొత్తం కౌన్సిలర్స్, సైకాలజిస్టు, తర్వాత having good inpatient beds, feasibilities ఉన్నంతలో స్టార్ట్ చేశారు, and they are requiring some more assistance. అందుకు గాను నేను ఇక్కడ ఉండే డిజబుల్ డిపార్ట్మెంట్ ఏడీ గారికి రిక్వెస్ట్ చేయడం ఏమంటే, వీళ్ళకి కావాల్సిందే హెల్ప్ గవర్నమెంట్ తరఫున ఉండేది మొబిలైజ్ చేయమని చెప్పి చెప్తున్నాను. దీన్నంతా ఈ కడప ప్రజలు, కడప డిస్టిక్లో ఉండే ప్రతి ఒక్కరు ఎవరైనా సరే దీన్ని వినియోగించుకుంటారని భావిస్తున్నాను. Thank you. నా పేరు బాబా ఫక్రుద్దీన్ అండి, District Legal Service Authority Secretary cum Senior Civil Judge, Kadapa.
Sir, నా పేరు కృష్ణకిషోర్. నేను సహాయ సంచాలకులు, వికలాంగులు మరియు వికలాంగుల సంక్షేమ శాఖ. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మా మదర్ కన్సర్న్ డిపార్ట్మెంట్ కింద పనిచేస్తుంది. మినిస్ట్రీ ఆఫ్ సోషల్ డిఫెన్స్ కింద నషాముక్త భారత్ అభియాన్ అనే దాన్ని ప్రోగ్రామ్ కింద ఈ వీళ్ళకి సజెస్ట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ ఇక కమిటెడ్గా మనకు ఒక డ్రగ్ అడిక్షన్ సెంటర్ కడప లాంటి నగరంలో పెట్టడం చాలా మంచి ఆహ్వానించారు. ఎందుకంటే డ్రగ్స్కి బానిసైన వారిని మనం బాగు చేయగలిగితే కుటుంబాలంతా కూడా బాగుపడతాయి, తద్వారా సమాజం కూడా బాగుపడుతుంది. సో ఇటువంటి ఈ సెంటర్స్ని వీళ్ళ రాబోయే కాలంలో గౌరవ జడ్జి గారి ఆదేశాల మేరకు వీళ్ళ పర్ఫార్మెన్స్ని వెయిట్ చేసుకుని వీళ్ళు బాగా సేవ చేస్తున్నారని తెలిసినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వీళ్ళకి ఖచ్చితంగా సపోర్ట్ వచ్చేటట్టు మేము సేవ చేస్తాము. ఇవాళ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి కొన్ని రోజులు వీళ్ళని ఖచ్చితంగా కొంచెం వీళ్ళ పనితీరు కూడా గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. సో పని ఈ గతంలో వీళ్ళతో పనిచేసిన అనుభవం నాకు ఉంది. కా- మార్పు అనేది వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఈ సార్ మా గౌరవ జడ్జి గారి ఆదేశాల మేరకు మా సహాయ సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని కోరుకుంటున్నాం. అదేవిధంగా పాత్రికేయులు కానీ మిత్రులు ఎవరైనా కూడా కుటుంబాలు బాగుపడాలంటే ఇటువంటి సెంటర్ ఇక్కడ ఒకటి ఉంది అనేది ప్రజలకు తెలిస్తే.
ఆ యొక్క సేవలను వాడుకుని కుటుంబాలు బాగుపడతాయన్న దాని మీద మీరు దయచేసి కొంచెం పబ్లిసిటీ ఇస్తారని చెప్పి మీ అందరూ కూడా దయచేసి చేతులు అన్ని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం. Thank you sir, thank you.
ఆధ్వర్యంలో మేము డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ అనేటువంటిది ఒక స్టార్ట్ చేస్తున్నాం. ఇందులో ముఖ్యంగా ఎవరైతే మద్యానికి, మత్తుకి, మత్తు పదార్థాలకు వ్యసనం వ్యసనంగా మార్చుకుని వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారో వాళ్ళని ఆ ఆ దుర్భరమైనటువంటి పరిస్థితిని నుంచి బయటికి తీసుకురావాలనే సదుద్దేశంతో ఇది ఓపెన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ఈరోజు గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు ఆ ఆదేశాల అనుసారము మన గౌరవ జ అలాగే మన జడ్జి గారు బాబా ఫక్రుద్దీన్.